నేను పోను, ఇంకా నేను పోను, ఏమన్నా సార్ అంటే నన్ను కొడతాడు అంటాడు ఇంకా.
కానీ వాడు ఒక్కడు
మీరు అప్పుడు ఏం చేయాలి? కొట్టినా సరే ఖచ్చితంగా నువ్వు పోవాలి. ఇంటికాడ ఉంటే ఇంటికాడ ఉంటే నేను కొడతాను.
ఖచ్చితంగా తోలిస్తా నేను.
వాళ్ళు రేపు రిజల్ట్ రాబట్టే కూడా మన పిల్లలు రాకపోతే ప్రాబ్లం మనదే కదా.
అదే కదా. వస్తాడు స్కూల్కి రానని ఏం ఏడవడు కానీ కాకపోతే సార్ గట్టిగా చెప్పేసరి వరకు ఇంక నేను రాను.
Last time లాస్ట్ టైం బ్యాచ్ లో వీళ్ళ పాపన ఫస్ట్ 9.5 వచ్చింది, మంచిగా చదివింది. ఎట్లా అంటే మాకు ఎట్లా గర్ల్స్ అయితే ఎట్లా చదివేటోళ్ళు అంటే వర్క్ ఇస్తే వాళ్ళు అట్లా స్కూల్ ఎగ్గొడితే ప్రేయర్లోనే కొడతారు నేను. ఎందుకంటే తెల్లారి రాగానే ఇంగ్లీష్ అని వస్తుంది కదా, ఇంకో సబ్జెక్ట్ అయినా చదువుకుంటావు నువ్వు. కాబట్టి స్కూల్కు పక్కా రావాలని చెప్తున్నాను. ఫస్ట్ స్కూల్ పంపండి. నేను మీ వంతుకి ఏంటంటే స్కూల్ పంపండి. సాయంత్రం ఇంకోటి నా చిన్న సజెషన్ ఏంటంటే ఈవినింగ్ మీ స్కూల్ నుంచి వాళ్ళు 4:30కు వస్తారు మీ ఇంటికి. 4:30కు వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మీ పనులు ఏమన్నా చేయించుకోండి. 6 గంటల తర్వాత కూర్చోబెట్టి ఫస్ట్ మీరు వాళ్ళు మీరు చదివించండి ఫస్ట్.
పొద్దున కూర్చోబెట్టాలి, సాయంత్రం కూర్చోబెట్టాలి.
నేను నా మాట వినండి. వాళ్ళు ఎట్లా ఉంచలేను.
అది కరెక్ట్.
అంతేనా కదా అమ్మా? వినండి, వినండి. సార్, పాండి సార్, నేను చెప్పింది వినండి. కొంతమంది పిల్లలు ఒక్కసారి వినండి.
సార్ చెప్పేది వినండి ఒకసారి.
కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే మనం చెప్పకున్నా కానీ మనం వర్క్ ఇస్తే వాళ్ళు చేసుకుంటారు సార్. మీరు అవసరం లేదు. మీ కొడుకు వాడికి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, వాడే చేసుకుంటారు. మిగిలిన వాళ్ళు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కూర్చోబెట్టు. వీళ్ళు ముగ్గురు మీ వాళ్ళే కదా. ఇలా ముగ్గురిని ఫస్ట్ నువ్వు ఏం చేస్తావంటే 6 గంటలకు కూర్చోబెట్టు అంతే. పుస్తకాలు ముందు పెట్టు, కదలే 8.